Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు మొటిమలతో బాధపడుతుంటారు, అలాగే పురుషులు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. అయితే స్త్రీలకు చెప్పాలంటే ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. చాలామంది ఏంటంటే ఈ మొటిమలు అనేటివి రాగానే వాటిని గిల్లడము, గిచ్చడం లాంటివి చేయడం వల్ల అక్కడ మరకల్లాగా, గుంటల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మొటిక మొటిమలు ఎందుకు వస్తాయనంటే శుభ్రత తక్కువగా ఉండడం వల్ల. సో ఎవరైతే రెగ్యులర్గా ఫేస్ వాష్ చేయకుండా, శుభ్రంగా ఉంచుకోకుండా, లేదంటే ఆయిల్ ఫేస్లు, కొంచెం జిడ్డుగా తయారయ్యే ఫేసులకు ఈ మొటిమలు అనేవి ఎక్కువగా వస్తాయి. మొటిమలు రాకుండా ఉండాలి అని అంటే మనం ఎక్కువగా వాటర్ తీసుకుంటే సరిపోతుంది. మనం ఎంత ఎక్కువ వాటర్ తీసుకుంటే మొటిమలు అనేవి అంత రాకుండా ఉంటాయి. అయితే మొటిమలు వచ్చిన తర్వాత కూడా వాటర్ని ఎక్కువగా తీసుకున్నా కూడా త్వరగా మొటిమలు అనేది తగ్గిపోతాయి. దాంతోపాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. మనకు కావాల్సిన అలా ఏంటి అంటే ఒక రెండు చెంచాల పెరుగు, ఓకేనా? మంచి గడ్డ పెరుగు రెండు చెంచాలు తీసుకోండి. దాంతోపాటుగా ఒకటి లేదా రెండు చెంచాల వాము, దీన్ని చాలా ప్రాంతాల్లో ఓమా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రెండింటిని కలిపి మెత్తగా నూరండి, ఓకేనా? అంతే, సింపుల్. రెండు చెంచాల పెరుగు, ఒక రెండు చెంచాల వాము, రెండింటిని కలిపి బాగా మెత్తగా పేస్ట్ లాగా నూరుకున్న తరువాత దీన్ని రాత్రిపూట పడుకునే ముందు ఫేస్కి ప్యాక్ లాగా చేసుకొని పడుకోవాలి, అంతే. మీకు వీలుంటే ఒక రెండు మూడు గంటల తర్వాత లేచి కడుక్కోండి, లేకపోతే మార్నింగ్ లేచి కడుక్కున్నా కూడా మంచిదే. సో ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే కేవలం పది నుండి పదిహేను రోజుల్లోనే ముఖం మీద ఉన్నటువంటి మొ మొటిమలు కానీ మరకలు కానివ్వండి తగ్గుముఖం పడడమే కాకుండా చాలా నునుపైన అందమైన ముఖం, ప్రకాశవంతమైన ఫేస్ అనేది మీ సొంతం అవుతుంది, ఓకేనా? కానీ చిట్కాలు వాడేటప్పుడు దయచేసి వేరే లోషన్స్ అంటే ఫేర్ అండ్ లవ్లీలు కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అలాంటి లోషన్స్ ఏవి కూడా మీరు వాడకండి, ఓకేనా? పసుపు వాడచ్చు, పసుపు చాలా మంచిది ఫేస్కి కూడా. ఇది యాంటీబయాటిక్ కాబట్టి అక్కడ ఉన్న కూడా ఏమైనా బ్యాక్టీరియా కూడా ఉంటే చనిపోతుంది. సో ఈ ప్యాక్ను రోజు రాత్రి పడుకునేటప్పుడు వేసుకొని ఉదయం పూట కడుక్కోవడం వల్ల మీకు ఫలితం అనేది చాలా త్వరగా రావడం అనేది జరుగుతుంది. సో దీంతో మీకు అందమైన ఫేస్ అనేది మీ సొంతం అవుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.